ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మండల కేంద్రంలో మరియు నిన్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఘోష్ కమిషను ఇచ్చిన నివేదిక తప్పుల తడక అని మరి దీని గురించి ఇవాళ చర్చ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గత కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అస్త్రంగా దొరికించుకున్న ఏంటంటే కాళేశ్వరం కూలిపోయిందని ప్రజలను తప్పుదోవ పట్టించి వాళ్ళు ఈరోజు గద్దెనెక్కడం జరిగింది. మరి కాళేశ్వరం కనుక ఒకవేళ కుంగిపోతే ఇన్ని రోజులు ఎందుకు ఆగుతుందో వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎన్నో ఏళ్ల సంది మన కరువు ప్రాంతమైనా కానీ హుస్నాబాద్ కానీ ఇక్కడ కానీ చాలా వరకు ఇక్కడికి మనకు నీళ్లు రావడం జరిగింది. ఇక్కడ పంటలు పండి సస్యశ్యామలం అవుతుంది ఈ ప్రాంతం, మెట్ట ప్రాంతమైన హుస్నాబాద్ కానీ. మరి ఇన్ని రోజులు ఈ కాళేశ్వరం ఎందుకు అయిందో వాళ్ళకి ఎందుకు అర్థమవుతలేదు, మరి వాళ్ళే తెలుసుకోవాలి. అదేవిధంగా ఒక పిల్లర్ కుంగిపోయినందుకు మరి దాన్ని రిపేర్ చేసి బాగు చేయాలన్న బాధ లేదు వీళ్ళకు. ఏమైనా తెల్లార్లెత్తే కేసీఆర్ మీద నిందలేసుడు తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే వాళ్ళకి వేరే మార్గం లేదు. మళ్ళీ ఎటు పెట్టి మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారన్న ఆలోచనతోటి ఆయన మీద దుష్ట ప్రచారం చేస్తున్నారు తప్ప కానీ వేరే ఆలోచన లేకుండా తెల్లార్లెత్తే ప్రజాపాలన చెప్తారు కానీ ప్రజల మీద దృష్టి పెట్టడం లేదు వాళ్ళు. ఏమున్నా కానీ మన కాళేశ్వరం, కాళేశ్వరం, కాళేశ్వరం తప్ప వేరే పని లేదు వాళ్ళకు. వాస్తవంగా చెప్పాలంటే మళ్ళా ఇటువంటి పాలన రావద్దని ఇవాళ ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే ఈ రెండేళ్ల అర్థంలో దాదాపుగా కనీసం ఒక సర్పంచ్ ఒక రూపాయి ఇచ్చిన బిల్లు కూడా లేదు ఇప్పటి వరకు. సర్పంచ్లో కూడా కనీసం స్థానిక ఎలక్షన్లు పెట్టే ధైర్యం కూడా లేదు ఈ ముఖ్యమంత్రికి. ఎందుకంటే ఈ ఎలక్షన్ పెడితే ఎక్కడ ఓడిపోతానో భయం తప్ప నీకు పాలన చేసే చేత కాదు. అదేవిధంగా ఇప్పటికి కూడా కనీసం యూరియా దొరక రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే గత 10 ఏళ్ళు ఎన్నడూ కూడా యూరియా ఇబ్బంది లేదు. మరి మీ ప్రభుత్వం రాగానే యూరియా ఇబ్బంది ఎందుకు వస్తుందో ఇది ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇది ఒకటి ఘోష్ కమిషన్ అని పెట్టి ఇవాళ తప్పుదోవ పట్టిస్తారు. రేపు రాబోయే ఎలక్షన్లో మీకు తప్పకుండా బుద్ధి చెప్తారని, ప్రజలు బుద్ధి చెప్తారని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ. చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు చిగురుమామిడి బస్టాండ్ చౌరస్తాలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కాంగ్రెస్ నాయకులు, ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు, అనుభవం లేని ముఖ్యమంత్రి ఇలా తెలంగాణకు మనకు ఇలా వచ్చిండు. ఆయన చేయబట్టి ఇలా తెలంగాణకు ఈ 22 నెలల్లో కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేని, ఒక డ్యామ్ కట్టలేని, ఒక చెక్ డ్యామ్ కట్టని ఈ ముఖ్యమంత్రి ఇలా గౌరవ మాజీ ముఖ్యమంత్రి మీద, హరీష్ రావు గారి మీద ఇలా కేసులు పెట్టి వేధించాలని చూస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. అయ్యా గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, నువ్వు హైదరాబాద్లో ఉంటున్నావు తప్ప ఇక్కడి రైతుల కోసం నీకు హుస్నాబాద్ నియోజకవర్గంలో, హుస్నాబాద్లో, చిగురుమామిడి ప్రతి మండల కేంద్రంలో యూరియా గురించి రైతులు ధర్నా చేస్తుంటే కూడా నీకు కనీసం కళ్ళు కనబడకుండా ఉన్నావు. ఇప్పటికైనా నువ్వు మంత్రివై ఉండి నీ నియోజకవర్గానికి యూరియా తెప్పియలేని నువ్వు మంత్రి, తక్షణమే నువ్వు రాజీనామా చేయాలి. లేని ఎడల నీకు రాబోయే రోజుల్లో హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుభవం లేని నాయకుడు. ఎందుకంటే ఒక్కసారైనా మంత్రి కాలే, ఆయనకు అనుభవం లేదు. ఏమనంటే కేసీఆర్ని తెల్లారులైతే కేసీఆర్ని తిట్టుడే, నీ పేగులు మెడలేసుకుంటా అంటాడు, నీ నిందా అంటాడు, అది అంటాడు. అనుభవం లేని ముఖ్యమంత్రి చేయబట్టి ఇలా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిండు. రాబోయే రోజుల్లో ఇలా మన కాలుకు దెబ్బ తగిలితే, కనీసం ఒక దెబ్బ తగిలితే మళ్ళీ రిపేర్ చేయించుకుంటాం. అసోంటి రెండు పిల్లర్లు కుంగితేనే కాళేశ్వరం మొత్తం కుంగింది అంటాడు. అసోంటి తెలివితక్కువ ముఖ్యమంత్రి ఈ దేశంలో మన తెలంగాణకు వచ్చిన ప్రజలకు తీవ్ర నష్టం అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా సిబిఐ కేసులు వెంటనే విత్డ్రా చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షుని పిలుపు మేరకు చిగురుమామిడి మండల కేంద్రంలో చిగురుమామిడి మండల బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ధర్నా చేపట్టడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు మొన్నటిదాకానేమో అప్పులు అప్పులు అని చెప్పి ప్రచారం చేసిండ్రు. ఇప్పుడు అప్పులది మర్చిపోయి అంతకంటే ఎక్కువ అప్పులు ఈయనే చేస్తాడు. కట్టే ప్రాజెక్ట్ లేదు, ఏది లేదు, ఏ డెవలప్మెంట్ చేయకుండా అప్పులు ఎక్కువ ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో చేసుకుంటూ, మరి అది కూడా మర్చిపోవాలి, ఈయన చేతగాని పాలన మర్చిపోవాలంటే ఏదో ఒకటి ముంగటేసుకోవాలని చెప్పి మరి కాళేశ్వరం అనేది ఒక తప్పుల తడక అని చెప్పి ఆ 600 పేజీల నివేదిక ఇచ్చి, మరి ఈ అసలు విషయం ఏంటంటే మరి ఈయనే తీసుకోవచ్చు చర్యలు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి మీద. మరి చేత ఇప్పుడు తప్పు చేసినప్పుడు మాజీ ముఖ్యమంత్రి తప్పు చేస్తే ఈయనే తీసుకోవచ్చు. కాకుండా సిబిఐకి అప్పచెప్పి అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో, రేపు రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నీళ్లు రాకుండా చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రాకు ఆయన గురువు చంద్రబాబు నాయుడు సేఫ్టీ కొరకు ఈయన చేస్తుండు. కాబట్టి మరి మనకు ఉన్నటువంటి నోట్లోనే 32 పళ్ళు ఉంటాయి. ఒక పన్నుకు పుచ్చిపళ్ళు అయితే ఒక పన్నును రిపేర్ చేస్తాం, కానీ 32 పళ్ళు అయితే వీకం. ఈ మాత్రం తెలివి తెచ్చుకొని మరి కాళేశ్వరం ప్రాజెక్టును ఆ రెండు పిల్లర్స్ రిపేర్ చేసి మరి రాష్ట్రాన్ని ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంచాలని, మరి అట్లా లేని పక్షంలో కాళేశ్వరం ప్రాజెక్టు దాన్ని నిర్వీర్యం చేసినట్టుంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎక్కువ ధర్నాలు చేసి ఆయన గుణపాఠం చెప్తామని మేము కోరుకుంటున్నాం.
బీఆర్ఎస్ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ధర్నా మరియు రాస్తారోకో నిర్వహించడం జరిగింది.
నిన్నటి రోజున అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తప్పుల తడక, అబద్ధాల ఓ నివేదిక, ఘోష్ నివేదికను నిన్న ప్రవేశపెట్టిర్రు. కావాలని కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, హరీష్ రావు గారిని బదనాం చేయడానికి ఘోష్ కమిటీ నివేదిక అని ఒకటి తీసుకొచ్చి ఈరోజు ఓ కాళేశ్వరం ప్రాజెక్టు తప్పుల తడక అనేది ఒకటి ఆరోపించి వారిపైన నిందారోపణలు చేస్తూ ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు 3 బ్యారేజీలు అన్నారం కానీ, మేడిగడ్డ కానీ, సుందిల్ల కానీ ఈరోజు నింపకుండా తెలంగాణ ప్రజలకు కృత్రిమ కరువు సృష్టిస్తూ ఉన్నారు, నీటి కరువును. ఎందుకంటే కుంగిపోయిన పిల్లర్లు 2 ఇప్పటి వరకు కాళేశ్వరంలో ఇప్పుడు నేటి ఈరోజు 1,00,000 క్యూసెక్ల నీరు పోతా ఉన్నది గోదావరి నదిలో, అయినా కూడా చెక్కు చెదరకుండా ప్రాజెక్టు ఉంది. దాన్ని మనం చూస్తే అర్థమవుతుంది. అటువంటి ప్రాజెక్టును నిందారోపణలు చేసి కేవలం రాజకీయ ప్రయోజనాల కొరకు కాళేశ్వరం రిపోర్ట్ను అడ్డు పెట్టుకొని ఏదో పార్టీని బదనాం చేద్దాం, బీఆర్ఎస్ను బదనాం చేద్దాం అనే కుటిల ఒక కుట్రతోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారి
కేసీఆర్ మీద ధర్నా మీద, కేసీఆర్ మీద ఆరోపణ మీద ధర్నా చేయడం జరిగింది. కేసీఆర్ అనేటాయనే 1,00,000 కోట్లు తినడని అంటాను. 1,00,000 కోట్లు తిన్నప్పుడు ఒక 2 పిల్లర్లకు అంత 2,000 కోట్లు, 1,500 కోట్లు అవుతాయి. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టింది కాళేశ్వరం ప్రాజెక్ట్ అవుతుందా? అయింది. అయినప్పుడు మన మెట్ట ప్రాంతమైన ఇప్పుడు మిడ్మానేరు నుంచి అంతగిరి, అంతగిరి నుంచి రంగనాయక సాగర్కు అటు మల్లన్న సాగర్ దాకా పోయినాయి నీళ్ళు. పోయినప్పుడు మాది డాట్ ఏరియా కూడా గౌరవెల్లి ప్రాజెక్టుకు పూర్తిగా కట్టబోసి నిర్మాణం ఇప్పుడు అలా పంపులు కూడా నీళ్ళు పోసినాయి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో, మా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆధ్వర్యంలో. రేవంత్ రెడ్డి మన హుస్నాబాద్ నియోజకవర్గానికి వచ్చి సతీష్ కుమార్ ముద్దపప్పు అన్నాడు. మరి ఇప్పుడు ఈ పొన్నం ప్రభాకర్ గారు కందిపప్ప? కనీసం కాలువలు తీస్తా అన్నాడు, కాలువ మట్టి కూడా తీయలే. ప్రాజెక్టులు కట్టిన కేసీఆర్ ఇక్కడ ఈ ప్రాజెక్టులు కట్టిన దానిలోకి వెళ్ళి మట్టి తీయకుండా కాలువలు తీయని రేవంత్ రెడ్డి ఎక్కడ? కేసీఆర్ను విమర్శించే స్థాయి మన రేవంత్ రెడ్డి కాదు. మా మెట్ట ప్రాంతమైన ఒక బీసీ మంత్రి అయ్యిండు పొన్నం ప్రభాకర్. మన నియోజకవర్గానికి నిన్న మేము ధర్నా చేయడం జరిగింది. యూరియా బత్తాలు ఇప్పించుకొని మంత్రి కూడా వెంటనే రాజీనామా చేయాలి. సతీష్ కుమార్ ఆధ్వర్యంలో మేము ముందుకు పోతామని కోరుకుంటున్నాం.